మన తెలుగు రాష్ట్రాలలో కంటిన్యూషన్గా వర్షాలు పడుతున్నాయి. వర్షాకాలం ప్రారంభమైపోయింది. నేను ప్రతి ఒక్క చిన్న పిల్లల తల్లిదండ్రులకి చెప్తున్నానండి, బయట డెంగ్యూ జ్వరాలు విపరీతంగా ఉన్నాయి. వైరల్ ఫీవర్స్, ముఖ్యంగా డెంగ్యూ జ్వరాలు విపరీతంగా ఉన్నాయి. దయచేసి పేరెంట్స్ మీ పిల్లల పట్ల ఎక్కువ శ్రద్ధ వహించండి. దోమలు కుట్టకుండా ముఖ్యంగా వాళ్ళకి ఏదైనా ఈ ఒడుమాస్ లాంటి క్రీములు రాయండి. ఇంట్లో ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోండి. పాత వస్తువుల్ని ఇంట్లో మురగబెట్టవకండి, పడేయండి, బయట పడేసేయండి. పాత వస్తువులన్నీ, చెత్త ఎప్పటికప్పుడు బయట పడేసేయండి. ఎందుకంటే వాటిల్లోంచి ఇటువంటి దోమలన్నీ పుట్టుకొని వస్తాయి. చెత్త ఎప్పటికప్పుడు బయట పడేయండి. దోమలు లేకుండా స్ప్రే చేయండి ఇంట్లో. ఇల్లును పరిశుభ్రంగా ఉంచుకోండి. వేడిగా వండిన ఫ్రెష్ పదార్థాలు మాత్రమే ఎప్పటికప్పుడు తినండి. దయచేసి outside food maximum avoid చేయండి. ఎందుకు అనంటే వర్షాకాలంలో ఫుడ్ కంటామినేషన్ ఎక్కువ అవుతుంది, వాటర్ కంటామినేషన్ అవుతుంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా. లేత పిల్లలు చాలామంది జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు వచ్చి హాస్పిటల్ పాలవుతున్నారు. వాళ్ళ వాళ్ళ వాళ్ళని చూస్తేనే చాలా మనసు తరుక్కుపోతుంది. దయచేసి పేరెంట్స్ ప్రతి ఒక్కరూ మీ మీ పిల్లల పట్ల స్పెషల్ శ్రద్ధ వహించండి. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా లేత శరీరాలండి, తట్టుకోలేవు, అవి మనం చూడలేం ఫస్ట్. దయచేసి పేరెంట్స్ టేక్ కేర్.